ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, అమ్మవారి యొక్క దివ్య లీలలు అమోఘమైనటువంటివి, సమస్త పాప సంహరణాలు, దివ్యమైనటువంటి శ్రీ చరణాలు. అమ్మవారు అనేకమైనటువంటి రూపములలో కాక మహావిద్యలు, శ్రీ విద్య, అన్ని విద్యలలో గొప్పదైనటువంటి విద్య మహావిద్య అంటారు. సహజంగా లోకంలో పురుష సంబంధమైనటువంటి ఉపాసనా రీతులను మంత్రములు అంటారు. స్త్రీకి సంబంధించినటువంటి ఆ మంత్రాలనే మహావిద్యలు అంటారు. వాటిని మంత్రములు అనరు, మహావిద్యలు అంటారు. పురుషునికి సంబంధించినటువంటి ఈ ఉపాసనా రీతులను మంత్రములు అంటారు. వీటిలో మహావిద్యలలో దశమహావిద్యలు, వాటి గురించి మనం చెప్పుకుంటున్నాం. నిన్నటి రోజున కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి తెలియజేసి త్రిపుర భైరవి అమ్మవారి గురించి కొంత చెప్పుకున్నాం. మిగిలినటువంటిది ఈరోజు చెప్పుకుందాం. త్రిపుర భైరవి ఈ ఉపాసన జనాకర్షణ పొందడానికి, త్రిపుర భైరవి ఉపాసన చేసేటువంటి వ్యక్తి వస్తూ ఉంటే అతనిలో ఉన్నటువంటి దివ్య కాంతులకు సమస్తమైనటువంటి జనమందరూ కూడా పాదాభివందనం చేస్తారు. ఎందుకని అంటే అతడు అమ్మవారి స్వరూపంగా ఉంటాడు. ఈ లోకంలో అందమంతా అమ్మవారిదే, ఆకర్షణ మొత్తం. రవం అంటే శబ్దం. ఇప్పుడు మనం త్రిపుర భై భైరవి, ఆ భైరవి రవం అంటే శబ్దం, భైరవము అంటే గొప్ప శబ్దం అని అర్థం. భయంకరము అని ఒక అర్థం ఉన్నది, గొప్పది అని అర్థం ఉన్నది. ఈ సృష్టిలో గొప్పదైనటువంటి శబ్దము ఏది? సమస్తమైనటువంటి వాంగ్మయములలో గొప్పదైనటువంటి శబ్దము ఏది? గొప్పదైనటువంటి శబ్దం ఓంకారం. ఓంకారమే గొప్పదైనటువంటి శబ్దం. అన్ని కాలాలలో విస్తరించినటువంటి శబ్దం, అన్ని మంత్రములలో విస్తరించినటువంటి శబ్దం. ఈ శబ్దము లేకుండా ఏ మంత్రాలు, ఏ ఉపాసన, ఏ రీతి ఉండదు. అకార ఉకార మకార నాద బిందువుల యొక్క స్వరూపమే ఓంకారం.
ఈ శబ్దమే గొప్పదైనటువంటి శబ్దం. ఈ శబ్దమే రవం, అందులో భైరవం. ఓంకారం, ఓంకారమును శివమహాపురాణంలో అత్యద్భుతంగా వర్ణిస్తారు. ఈ ఓంకారమే ప్రణవం అని అంటారు. ప్రా నవ, గొప్పదైనటువంటి మార్గమును నడిపిస్తుంది కనుకని దీని పేరు ప్రణవ, ఓంకారం. ఈ ఓంకారమే అత్యద్భుతమైనటువంటిదిగా అన్ని కాలములలో విస్తరించినటువంటి శబ్దం ఓంకారం. త్రిపుర సుందరి, మహా త్రిపుర సుందరి రథసారథి ఈమె. దివ్యమైనటువంటి ఈమె అచ్చులన్నీ భైరవములు అయితే హల్లులన్నీ త్రిపుర భైరవము అవుతాయి. అచ్చులు హల్లులు అని ఉన్నాయి. అచ్చులన్నీ ఈ దివ్యమైనటువంటి భైరవ స్వరూపమని, హల్లులన్నీ త్రిపుర భైరవీ స్వరూపమని తెలియచేస్తారు. ఇతనిని దీన్ని కూడానే కాలభైరవి అని కూడా అంటారు. కాలభైరవి అంటే శబ్దస్వరూపం. ఈమె ఏ చండీ రూపంలో కూడా ఉంటుంది అని ఉపాసనాపరులు అంటారు. భైరవం అందుకనే ఒకానొక సమయమున బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కలహము కలిగినప్పుడు, బ్రహ్మదేవుడు అసత్యం పలికినప్పుడు, పరమేశ్వరుడు తన యొక్క కనుబొమ్మలను ఒక్కసారి అలాగనగానే ఒక పెద్ద భైరవం అంటే ఒక భయంకరమైనటువంటి ఒక శబ్దం పుట్టింది, ఒక కాంతి వచ్చింది. షప్ అని ఆ కాంతిలో నుంచి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. అతడిని కాలభైరవుడు అంటారు. భయంకరమైనటువంటి అరుపు అరిచాడట. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఆయన కాలభైరవుడు. ఇప్పుడు చెప్పింది కాలభైరవి, ఈమెని చండి అని కూడా అంటారు. ఇది దశమహావిద్యలలో ఒక గొప్పది. ఇక ఆరవది చిన్న మస్త. మస్త అంటే తలకాయ, తలకాయ చిన్నం అంటే లేనటువంటిది, చిన్నమైనటువంటిది. వజ్రవైరోచని, వజ్రవైరోచని అని పిలుస్తారు. ఈమె తల లేకుండా ఉంటుంది. అటూ ఇటూ అద్భుతమైనటువంటి ఒకానొక ఈ రక్త ప్రవాహాలతో ఇద్దరు ఉంటారు అటూ ఇటు. ఎవరు ఈమె చిన్న మస్త? పార్వతీదేవి తన చెలులందరూ పార్వతీదేవి దగ్గరకు వచ్చి ఆకలి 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 అంటున్నారు. వాళ్ళందరూ ఆకలి తీర్చాలి అని ఆమె తల నరుకగా తన చేతులలో నుంచి తన తలలో నుంచి ఒక రక్తధార అలా వచ్చింది. అటు ఇటు చెలులున్నారుగా, ఆ చెలుల యొక్క ఆ ఢాకిని ఒక రక్తధార చెలులైనటువంటి ఒక ఢాకినికి నోటిలో నుంచి ఒక ధార వస్తే వర్ణిని నోటిలో ఉన్నటువంటి ధారని అలా వెళ్ళింది.
ఢాకిని వర్ణిని, ఒక ధార మరొక ధార, రెండు ధారలు అలాగా వెళితే ఇవే మూడవది త్రిగుణములే. ఇవి త్రిగుణములు కోరికలు తీర్చేటువంటి శక్తి. చూడడానికి రక్తముగా ఉన్నప్పటికీ ఈ మూటి యొక్క దివ్యమైనటువంటి ఆ ధారలలో పరమార్థం ఏమిటి అంటే ఉపాసనా రీతులలో ఇడ పింగళ సుషుమ్నా నాడులే ఈ మూడు. ఢాకిని ఇడ నాడి అయితే, వర్ణిని పింగళ నాడి అయితే, సుషుమ్న చిన్నమస్త. అందుచేతనే డెబ్భై రెండు వేల నాడులలో మూడు నాడులు చాలా గొప్పవి. ఇది ఒక యోగ మార్గం అంటారు. అందుచేతనే దశమహావిద్యలు అందరికీ అర్థం కావు. యోగ మార్గంలో ఉన్నటువంటి మూలాధార స్వాధిష్టాన మొదలైనటువంటి మార్గములు ఉన్నవే, వాటిని ఆచరించేటువంటి ఆ స్థాయి కలిగినటువంటి వారు మాత్రమే ఈ ఉపాసన చేయగలిగిన వారు. ఎందుచేతనంటే మనకు గాలి పీలుస్తున్నాం వదులుతున్నాం అని కూడా తెలియదు కొందరికి. అసలు ఈ ముక్కు ఏమిటి, ఈ ముక్కు ఏమిటి, ప్రాణాయామం ఏమిటి, ఆజ్ఞాచక్రం ఏమిటి, ఈ సుషుమ్నా ఏమిటి, ఇది యోగీశ్వరులు యోగ మార్గంలో ఉన్నటువంటి మహనీయులు ఉన్నారే వాళ్ళ దగ్గర నేర్చుకొని ఆ మార్గాన్ని అనుసరించాలి. అందుచేతనే చిన్నమస్త చిన్నమస్త ఉపాసన చాలా గొప్పది. యోగ మార్గమును అనుసరించేటువంటిది సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకొని అమృతతత్వాన్ని తెలుసుకొని గ్రహించేటువంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి ఉపాసన చిన్నమస్త. ఇక ఏడవది ధూమ్రావతి. ధూమ్రావతి అంటే ఒక విచిత్రమైనటువంటి రూపం. ఈమె ఎలా ఉంటుంది అంటే ముసలి ఏ అంటూ ఉంటుందన్నమాట. ధూమావతి. ఈ ముసలి రూపంతో గనక ఆరాధించినటువంటి వ్యక్తికి దరిద్రం అనేటువంటిది ఉండదు. అది గొప్ప విశేషం. దారిద్ర్య దుఃఖము తొలగిపోతుంది. దారిద్ర్య దుఃఖ నాశిని. ఈమె ఎలా ఉంటుంది అంటే ఒక చేత పట్టుకొని, ఒక చేట ఒక చేట పట్టుకుంటుంది, ఒక చేట అంటారే చాటలు, ఈ చేట పట్టుకొని ఒక పాత విరిగిపోయినటువంటి ఒక రథం మీద అని అంటూ ఉంటుంది. ముసలి ముసలి వేషంలో పళ్ళన్నీ ఊడిపోయి భయంకర, మనం చూస్తేనేమో భయంకరంగా ఉంటుంది, కానీ ఉపాసనాపరులు చేస్తారు దీన్ని వాళ్ళు. దేనికని అంటే అసలు ఈ ధూమం, ధూమావతి, ఈ పొగ ఏమిటి, ఈ బుడిద ఏమిటి, ఒంటి నిండా అలా ఉండడానికి కారణం, ఈమె పూర్వంలో సతీదేవి. సతీదేవి దక్షుని యొక్క మాటను అనుసరించి తన భర్త అయినటువంటి పరమేశ్వరుని దక్షుడు నిందించటం వలన సహింపలేనటువంటి సతీదేవి ఆ అగ్నిలో పడిపోయి భస్మమైపోయింది. సతీదేవి యొక్క భస్మ రూపమే ధూమావతి. పార్వతికి ఆకలి అయి చూడండి, ఆకలై తన భర్తను మింగిందట. భర్త లేడు, ఇప్పుడు భర్త లేనిదయింది. అందుకనే ధూమావతికి ముఖాన బొట్టు ఉండదు, విధవ రూపంలో ఉంటుంది, వైధవ్య రూపంలో ఉంటుంది, ముసలి రూపంలో ఉంటుంది. అలా తన శరీరం తన శరీరంలో ఉన్నటువంటి భర్త లోపల బయట లేడు, తన శరీరంలోనే ఉన్నాడు ఆయన. అందుచేతనే అప్పుడు ఆ కోపము కలిగినటువంటి శివుడు నీవు భర్త లేని స్త్రీగానే ఉండమన్నాడు కొంతకాలం. అంటే తను ఉన్నాడు, లోపల ఉన్నాడు, కానీ బాహ్య ప్రపంచానికి భర్త లేని స్త్రీగానే ఉండమని శివుడు పలికాడు. అందుకని ఈ రూపంలో ఉంటుందన్నమాట ధూమావతి. ప్రకృతి వైపరీత్యాలు గనక కలుగుతున్నప్పుడు, భయంకరమైనటువంటి క్షామాలు కలుగుతున్నప్పుడు, దిక్కు తోచనప్పుడు, హాహాకారాలు ప్రజలు చేస్తున్నప్పుడు, ఆకలి వ్యధలతో బాధపడుతున్నప్పుడు మానవులందరికీ శుభములు కలిగించేటువంటి ఒక దివ్యమైనటువంటి ఒక ఈ ఆకారాన్ని ధూమావతి అని పేరు కలిగినటువంటి ఈ విచిత్ర రూపము కలిగినటువంటి దశమహావిద్యలలో ఈ రూపముతో ఉన్నటువంటి ఆమెను గనక ఆరాధించి ఉపాసన చేసినట్లయితే ప్రకృతి వైపరీత్యములు క్షామములు అన్నీ తొలగిపోతవి. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి కరుణతో మనందరికీ లోకములు కాపాడుతుంది అని. ముఖ్యంగా రోగాలు ఉంటాయి, రోగాలతో అంటే పీడింపబడి మరణిస్తూ ఉంటారు బాలకులు, పెద్దవాళ్ళు కానీ, కుప్పలు కుప్పలుగా ఒక్కొక్కసారి రోగాలు వస్తాయన్నమాట. ఇప్పుడు అంటే వందలాది మంది మరణించడం, కరోనా లాంటివి భయంకరమైనటువంటి రోగాల వలన కుప్పలు కుప్పలుగా ఒక్కొక్కసారి ఎప్పుడో వంద సంవత్సరాలకు ఎప్పుడో పూర్వంలో ఇంకా ఎక్కువగా ఉండేవి, ఎక్కువ మంది మరణిస్తూ ఉండేవాళ్ళు భయంకరమైనటువంటి రోగాలతో. ఈ రోగాలు కలిగినప్పుడు ధూమావతి అని పేరు కలిగినటువంటి అమ్మవారిని గనక ఉపాసన చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల ఆ గ్రామంలోకి ఏ రోగాలు కానీ, ఏ మరొక విశేషములు కానీ, చెడు భావాలు, ప్రకృతి వైపరీత్యాలు తొలగిపోయి రోగములన్నీ తొలగిపోయి శుభమునైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అందుచేతనే ఈమె ధూమావతి, ఈమె రూపాన్ని గనక చూసినట్లయితే క్షుద్రదేవతలకు భయం పుడుతుంది. దేనికని? విచిత్ర రూపం, ముసలి రూపం, వైధవ్య రూపం, విరిగిపోయినటువంటి రథం మీద ఉండడం, పరమేశ్వరుని యొక్క శాపం ఎన్నో ఉన్నాయి ఈమెకి. కాబట్టి అయినప్పటికీ కూడా శక్తివంతురాలు కనుక ఈమె. ఇక మరొక రూపం ఎనిమిదవది బగళా రూపం. బగళాముఖి అంటే బగళ అంటే కొంగ, కొంగ ముఖముతో ఉన్నది అని అర్థం. బగళాముఖి ఉపాసన వలన శత్రువుల యొక్క వాక్కు స్తంభింపచేస్తుంది. బగళాముఖి ఉపాసన చేసినటువంటి వ్యక్తి అంటే చాలు, ఇక ఎదుటివాడి నోటిలో నుంచి మాట రాదు, అంటే తాళం పడిపోతుందన్నమాట. ఈ రెండు పెదవులు అని ఎలా ఉంటే మనం మాట్లాడలేమో అంటూ ఎంతటి గొప్పవాడైనా సరే బగళాముఖి ఉపాసన చేసేటువంటి వాడి ముందు వాడి పాండిత్యం ఏమీ పనికిరాదు. సమస్తమైనటువంటి శక్తులు, బగళ అంటే కొంగని చెప్పాను కదా, బగళాముఖి. బగళ అంటే త్రాసు, ముఖి మాట. బగళ అంటే త్రాసు అని కూడా ఒక అర్థం ఉంటుంది. అంటే త్రాడు, బగళ అంటే త్రాడు అని కూడా ఒక అర్థం ఉంది. త్రాడు, కొంగ. తాడుతో మూట, ఆ మూట గనక కడితే, తాడుతో మూట కడితే ఎలా ఉంటుందో, ఇప్పుడు పెదవులు ఉన్నాయనుకోండి, ఈ పెదవుల్ని ఒక తాడు తీసుకొని కట్టేశామనుకోండి అని. బగళ అంటే త్రాడు. ఇందాక బగళ అంటే కొంగ అని ఒక అర్థం చెప్పాను, ఇప్పుడు ఏం చెప్తున్నాను, త్రాడు. ఈ ఒక తాడు తీసుకొని ఈ పెదవులు కనుక ఇలా కట్టేస్తే పెదవులు ఏమవుతాయి, అంతే, మాట్లాడలేవు. అలాగే త్రాడుతో కట్టబడినటువంటి విశేషంగా ఉంటుంది. కాబట్టి అందుచేత భయంకరమైనటువంటి అరుపులు ప్రకృతిలో ఈ బగళాముఖి వల్ల, ఉపాసన వల్ల జరిగేది ఏంటంటే తుఫానులు ఉంటాయి, సునామీలు, తుఫానులు, పైర్లు కొట్టుకుపోవటాలు, చేతికి అందేటువంటి పైర్లు కొట్టుకుపోతూ ఉంటుంటాయి. చక్కగా వ్యాపారంలో కలిసి వచ్చి కోట్ల రూపాయలు వస్తాయనుకుంటే క్షణాల మీద నష్టాలు వచ్చి విలవిలలాడిపోతూ ఉంటాడు. కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉండవు, గ్రహగతులు మారుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు గనక ఈ బగళాముఖి అనేటువంటి పేరు కలిగినటువంటి అమ్మవారిని ఉపాసన చేస్తే ఈ సునామీలు అలాగే తుఫానులు ఆగిపోతాయి. అంతేకాదు, పంటలు కొట్టుకుపోయి నష్టం వస్తాయి చూశారా రైతులకు, వాళ్ళు ఈ బగళాముఖి అమ్మవారిని గనక సేవించినట్లయితే పంటలు సకాలంలో వస్తాయి. వ్యాపారంలో కోట్ల రూపాయలతో నష్టాలు వస్తూ ఉంటాయి. ఆ నష్టాలు కలిగినప్పుడు ఆ నష్టాలన్నీ రాకుండా ఉండాలి అంటే బగళాముఖి అమ్మవారి యొక్క దివ్య ఉపాసన చెయ్యాలి. అంతేకాకుండా అనేకమైనటువంటి సృష్టి కార్యములు చేయవలసి వచ్చింది ఒకనప్పుడు బ్రహ్మదేవుడు. ఒక్కొక్కళ్ళ ముఖాన రాస్తాడు, ఎవడు యోగి, ఎవడు జోగి, ఎవడు యోగి, ఎవడు జోగి, ఎవడు విరాగి, ఎవడు బైరాగి. ఏ వాళ్ళ వాళ్ళ యొక్క కర్మలను అనుసరించి వ్రాసేటువంటి ముఖాన ఉన్నటువంటి గీతలను రాయడానికి ఆ బ్రహ్మదేవునికే మనస్సు నిలబడినప్పుడు ఈ బగళాముఖి అమ్మవారిని చక్కగా సేవించాడు. బగళాముఖి అమ్మవారిని సేవించి మనస్సును నిలకడ చేసుకొని బ్రహ్మదేవుడు సృష్టిని చక్కగా ఆచరించాడు. బ్రహ్మ ఈమెను ఉపాసన చేశాడు. అంతేకాదు, దశమహావిద్యలలో తార తారా అమ్మవారు వాక్సిద్ధిని కలిగిస్తే బగళాముఖి వాక్ నిరోధాన్ని కలిగిస్తుంది. తార ఉపాసన వలన సభా గౌరవం, అఖండమైనటువంటి విద్య, వాక్ పటిమ, అనర్గళంగా మాట్లాడడం, ఇలాంటివి తార అమ్మవారి యొక్క ఉపాసన వల్ల కలిగితే, బగళాముఖి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఉపాసన వలన శత్రువుల యొక్క వాక్కులను స్తంభింపచేయగలిగినటువంటి శక్తి ఈ బగళాముఖి అమ్మవారి యొక్క దివ్య ఉపాసన వల్ల కలుగుతుంది. మరొకటి, తొమ్మిదవది మాతంగి. వశీకరణ శక్తికి మాతంగి. వశీకరణ చేసే వాళ్ళందరూ ఈ అమ్మవారిని అర్చిస్తారు. ఈమెయే శ్యామల. ఈ శ్యామలాదేవిని, ఈ మాతంగిని కాళిదాసు ఉపాసన చేశాడు. ఆయన కథలు చాలా ఉంటాయి. ఇవాళ అమావాస్య కదా, చందమామ ఎలా వస్తాడు పంచాంగం అడిగారట అందరూ. ఇవేళ అమావాస్యని అందరూ చెబితే కాళిదాసు వచ్చి పౌర్ణమి అన్నాడట. మరి అమావాస్య నాడు పౌర్ణమి ఎలా వచ్చింది? కాళిదాసు ఉపాసన చేస్తే ఒక మణిలా అమ్మవారిచ్చింది. అమావాస్యే కానీ మణి అయిపోయింది, అక్కడ తెల్లగా అయిపోయింది వాతావరణం అంతా, చందమామలాగా ఉన్నది. అంటే వశీకరణ. తన యొక్క మాటనుకు అందరూ వశమైపోతారు. అత్యద్భుతమైనటువంటి వశీకరణ శక్తి శ్యామల అంటారు. ఎవరి శ్యామల? ఏ దివ్యమైనటువంటి లలితా పరమేశ్వరి అమ్మవారు ఉన్నదో, సమస్తమైనటువంటి శక్తులకు ఆధారభూతమైనటువంటి అమ్మవారు ఆ లలిత అమ్మవారి దగ్గర మంత్రినిగా ఉంటుంది. ఈమె శ్యామల, రాజశ్యామల అంటారు. రాజశ్యామలే శ్రీ పద్మోద్భవ. అనేక మంది అంటే బ్రహ్మాది దేవతలు ఈమెను ఆరాధిస్తారు. ఏనుగు అని కూడా ఒక అర్థం ఉన్నది. శ్యామల ఉపాసనలో ఏనుగు ముఖము కలిగినటువంటి గణపతి, ఈ గణపతి ఏనుగు ముఖంతో ఉన్నటువంటి గణపతి కూడా శ్యామలా స్వరూపమే. శ్రీకృష్ణుడు కూడా శ్యామలా స్వరూపమే. శ్రీరామో లలితాంబిక, శ్రీకృష్ణో శ్యామలాంబిక. కర్రకు చూపులతోనే రిపులను జయించి కలికి చూపులతోనే, కలికి చూపు, కరకు చూపు. ఒక చూపు గనక కృష్ణుడు చూస్తే సుందరాంగనలందరూ మైమరిచిపోతారు. ఒక చూపు ఇటు చూస్తే శత్రువులందరూ గడగడ వణుకుతారు. దేనికని ఆ కృష్ణుడికి అంతటి చూపు కలిగింది? కృష్ణ పరమాత్మలో అంతటి నైపుణ్యం ఎలా కలిగింది? శ్యామలా రూపం గనక. అందుచేతనే విద్యాగణపతి, గణపతిని విద్యాగణపతిగా అర్చిస్తారు. అందుచేతనే వరసిద్ధి గణపతి మహానుభావుడైన విద్యాగణపతిగా, నృత్యగణపతిగా, సకల విద్యలకు ఆదిభూతమైనటువంటి వాడుగా, గజముఖమును కలిగినటువంటి ఆ గణపతి కూడా శ్యామలా స్వరూపంగా భావించి విద్యా గణపతి నవరాత్రములు అంటారు. గణపతి నవరాత్రములు సరే, విద్యా గణపతి నవరాత్రములు మహానుభావుడు. అంతరాయతిమిరోపశాంతయే, అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం కిం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహా. ఏనుగు ముఖముతో కలిగినటువంటి ఓ దేవా, శ్యామలాస్వరూపమైనటువంటి నీవు నాకు సకల విద్యలు అనుగ్రహించు. అందుకని కాళిదాసు ఉపాసన చేసింది ఈమెని. మతంగ మహర్షి ఈ అమ్మవారిని ఉపాసన చేస్తే నా కుమార్తెగా ఉండమన్నాడు ఆయన. అందుచేతనే మతంగ మహర్షి కుమార్తెగా ఆమె జన్మించింది ఈ శ్యామలాదేవి. జయమాతంగతనయే కాళిదాసు అంటాడు, జయమాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే. ఉపాసన చేశాడు మహానుభావుడు. దివ్య తేజోమయమైనటువంటి మాతంగ. అందుచేతనే సేవిస్తే సంగీత సాహిత్య రూపములన్నీ కూడా మనకు గోచరమవుతాయి. ఇక పదవది కమలాత్మిక. ఓం కమలే కమలాయలే ప్రసీద ప్రసీద మహామంత్రం. లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి ఉపాసన చేస్తారే. ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఈమెని భార్గవి అని, ఈమెనే విష్ణువు యొక్క హృదయ నివాసిని అని, ఈమెయే క్షీరసాగర పుత్రిగా, అష్టలక్ష్మీ వైభవంగా, శ్రీ సూక్తమునకు అధిదేవతగా, హిరణ్యవర్ణాం హరిణీం శ్రీ సూక్తమునకు అధిదేవతగా ఆరాధించే పుణ్యమైనటువంటిది. అందుచేతనే కమలాత్మిక ఈ దివ్యమైనటువంటి క్షీరసాగర పుత్రిని, విష్ణువు యొక్క హృదయ నివాసిని అయినటువంటి ఆ లక్ష్మీదేవిని కమలములతో అర్చించాలి. అంటే తామర పూలతో పూజ చేయాలి. తామర పూలతో గనక పూజ చేసినట్లయితే ఈమె చాలా ఆనంద పారవస్యం చెందుతుంది. కనుక అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి వరములో సొగసేటువంటి తల్లి సమస్తమైనటువంటి విద్యలకు ఆదిభూతమై మహావిద్యలలో దశమహావిద్యలు చాలా అద్భుతమైనటువంటివి. ఇవి వినినటువంటి మీ అందరికీ సమస్త సుఖములు అష్టైశ్వర్యములు కలిగి ఉపద్రవములన్నీ తొలగి సమస్త విజయములు మీ వశమవ్వాలని కోరుకుంటూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.